హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ప్రతి వారం లాగే ఈ వారం కూడా ఎనిమిది బెస్ట్ ప్రాపర్టీస్ తోటి మీ ముందుకైతే వచ్చామండి. ఇవన్నీ కూడా individual houses, apartment flats, open lands, అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్స్. సో చాలా చాలా తక్కువ రేటు కండి, మార్కెట్ రేటు కంటే కూడా చాలా తక్కువ రేటుకి ఆల్మోస్ట్ మనకి గవర్నమెంట్ వాల్యూకి ఈ ప్రాపర్టీస్ అయితే సేల్కి వస్తున్నాయి. ఒక్కసారి ఈ ప్రాపర్టీస్ని చూడండి. ఇందులో ఏది మీకు సూట్ అవుతుంది, ఏది మీకు సెట్ అవుతుంది, ఇక్కడ మార్కెట్ వాల్యూ కంటే కూడా ఏది తక్కువ రేటుకు ఉంది అని మీకు అనిపిస్తే ఆ ప్రాపర్టీని చూసి వెంటనే తీసుకోండి. ఆక్షన్ టైం అయితే చాలా తక్కువ ఉంది. చాలామంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వలన మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ అయిపోతున్నారండి. సో అవి ఎప్పుడో తర్వాత అంటే ఆక్షన్ అయిపోయిన తర్వాత చూసి వాటిని అడిగి అవి అయిపోయినాయి అని చెప్పేసి అని డిసప్పాయింట్ అవుతున్నారు. సో అలా కాకుండా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక్కసారి చూడండి, ప్రాపర్టీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో ప్రాపర్టీ మీరు తీసుకుంటారంటే కనుక దానికి సంబంధించిన పూర్తి సహాయ సహకారాలు మా తరపు నుంచి మేము అందిస్తామండి. సో ఎవరు కూడా ఈ మంచి ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దు. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే మొదటి ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా నరసరావుపేట ఏరియాలో సేల్కి వచ్చిన ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. రెండు వందల ముప్పై పాయింట్ ముప్పై ఏడు గజాల్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ కమర్షియల్ కాంప్లెక్స్ అండి. సో ఇది మీకు సాయిబాబా నగర్, మన సాయిబాబా గుడి దగ్గరే ఉంటుందండి. బీకే కాంప్లెక్స్ కమర్షియల్ షాప్స్ అనమాట ఇవన్నీ కూడా. సో రెండు వందల ముప్పై గజాల్లో ఉంటుంది. రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా నెలకి నలభై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. గుంటూరు నరసరావుపేట సత్తెనపల్లి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి కమర్షియల్ ఏరియా అనమాట. సో ఇక్కడ ల్యాండ్ కాస్టే ఆల్మోస్ట్ మీకు ఎనభై లక్షల రూపాయలు ఉంటుందండి. సో ఈ ల్యాండ్ కాస్ట్ ప్లస్ మీ బిల్డింగ్ తోటి మనకి ఇది ఇంత తక్కువ రేట్ అంటే సో మంచి ఆపర్చునిటీ అనేది చెప్పుకోవచ్చు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నరసరావుపేట ఏరియాలోనే పాతూరు విలేజ్లో సేల్కి వచ్చిన రెండు వందల ఎనభై ఎనిమిదిన్నర గజాల్లో సేల్కి వచ్చిన north facing ground plus first plus పైన పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. ఇంత పెద్ద బిల్డింగ్ని ఓన్గా కట్టుకోవడానికి మనకి ఖర్చు అనేది కోటి రూపాయలు అవుతుందండి. సో ఇప్పుడు ఇది ల్యాండ్ కాస్ట్ ప్లస్ ఈ బిల్డింగ్ కాస్ట్తో కలిపి కేవలం ఒక కోటి పద్దెనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది కూడా చాలా మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అండి. కింద కమర్షియల్గా మనం గూడెం పర్పస్గా యూజ్ చేసుకోవడానికి, పైన రెసిడెన్షియల్గా, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉంది కాబట్టి మీరు ఇది ఓన్గా ఉంటూ బిజినెస్ చేసుకోవడానికి, రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో నరసరావుపేట పాతూరు విలేజ్లో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ని ఎంక్వైరీ చేసి ఇది మీకు రీజనబుల్ అనిపిస్తే మర్చిపోకుండా తీసుకోండి. ఇక్కడంతా కూడా కింద కమర్షియల్గానే యూజ్ చేశారు, పైన అయితే రెసిడెన్షియల్గా ఉంటుంది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన G plus one individual house అండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పెద్ద రోడ్డు అనమాట ఇది.
సో ఈ రోడ్డు ఫేసింగ్లో మూడు వందల ముప్పై ఐదు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G plus one house north ఫేసింగ్లో ఉంటుందండి. ఫేసింగ్ పరంగా కూడా చాలా మంచిది. సో ఇంత పెద్ద బిల్డింగ్ మనకి ఇప్పుడు కేవలం డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికే మనకి దగ్గర దగ్గర డెబ్బై లక్షల రూపాయల నుంచి ఎనభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక్కడ మనకి గజం తక్కువలో తక్కువ పదివేల రూపాయలు అయితే ఉందండి. సో మూడు వందల ముప్పై ఐదు గజాల ల్యాండ్ తోటి ఇంత పెద్ద ప్రాపర్టీ అంటే ఈజీగా మీకు కోటి రూపాయల పైన వాల్యూ చేస్తుంది అనమాట. సో ఇది కూడా మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే గుంటూరు బస్టాండ్ నుంచి పది కిలోమీటర్ల దూరంలో గొర్లవారిపాలెం ఏరియాలో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గొర్లవారిపాలెమే పెద్ద పలకలూరు ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇది కూడా గుంటూరు బస్టాండ్ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మొత్తం పదిహేను వందల గజాల ల్యాండు, అంటే మనకి ముప్పై ఒక్క సెంట్ల ల్యాండ్ అనమాట, గజాల్లో కన్వర్ట్ అయిందేనండి. సో ఇది ఇప్పుడు మనకి కేవలం గజం ఏడు వేల రూపాయలు చొప్పున, అంటే మొత్తం ఒక కోటి ఐదు లక్షల రూపాయలకి గుట్టబేరంగా సేల్కి వచ్చింది. సో ఇది కొర్లవారిపాలెం పెదపలకలూరు ఏరియా యాదవ్ బజార్ దగ్గర ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఈ ఏరియాలో రెసిడెన్షియల్ జోన్కి దగ్గరగా, ఇళ్లకు దగ్గరగా ఓపెన్ ల్యాండ్ కావాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఇళ్లకు దగ్గరగా ఉండే ల్యాండ్ కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. లేదంటే కనుక ఏదైనా కమర్షియల్ గోడంగా వాడుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి తక్కువ బడ్జెట్లో అంటే సెంటు మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఆ విధంగా పడిందండి. సో మంచి ఆఫరే తీసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నల్లపాడు మెయిన్ రోడ్ నుంచి సుమారుగా పావు కిలోమీటర్ దూరంలో housing board colony, class and decent area, Venkateswara Swamy temple street అనమాట ఇది. ఇక్కడ టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి అపార్ట్మెంట్లో. సో చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, నైన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుందండి. సో ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి కేవలం ఇరవై తొమ్మిది లక్షల అరవై ఏడు వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. గుంటూరు మెయిన్ బస్టాండ్ నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. Guntur to Sattenapalli main road నుంచి సుమారుగా పావు కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. సో అంతా కూడా రెసిడెన్షియల్ జోను, ఇళ్లకు మధ్యగా ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇది మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ కాబట్టి ఇంటి ముందు మీకు కార్ రావడానికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇబ్బంది లేదు. ఇక్కడ లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, సెట్ బ్యాక్సెస్ కూడా వదిలారండి. వెంటిలేషన్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. సో రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. కింద సెక్యూరిటీ, వాచ్మెన్, జనరేటర్ ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయి కాబట్టి రెసిడెన్షియల్ జోన్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం సిటీకి దగ్గరగా చూసేవాళ్ళు ఒక్కసారి ఈ లో బడ్జెట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ని చూసి తీసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయండి. సో ఇదంతా కూడా కామన్ క్యారిడర్ ఏరియా, చుట్టూ రెసిడెన్షియల్ జోను, చాలా బాగుందండి. అపార్ట్మెంట్ అండి ఇది, గ్రూప్ హౌస్ కాదు. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి. ప్రస్తుతానికైతే ఫ్లాట్ అయితే సీజ్ చేస్తుంది. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటేనండి.
సో ఇక్కడ మీకు కార్నర్ ఫ్లాట్ కాబట్టి ఇండిపెండెంట్గా ఉంటుంది. ఇక్కడ గేట్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అగత్వరపాడు గడిపాడు గ్రామ పంచాయతీ ఏరియా అనమాట. ఇది అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో అండి. సో రింగ్ రోడ్డుకి చాలా దగ్గరగా మనకు ఓపెన్ ల్యాండ్ కావాలి, తక్కువ బడ్జెట్లో, చిన్న బడ్జెట్లో, చిన్న ప్రాపర్టీ అయినా పర్లేదు అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. రెండు వందల అరవై ఆరు గజాల ల్యాండ్ కేవలం ముప్పై ఆరు లక్షల రూపాయలకండి. సో చాలా మంచి ఆఫర్ అనమాట. సో మన Guntur to Amaravati inner ring road దగ్గరలో ల్యాండ్స్ అనేవి చాలా తక్కువ దొరుకుతున్నాయండి, రేర్గా. అది కూడా రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ మనకి చాలా మంచి ఆఫర్ అనమాట. కేవలం ముప్పై ఆరు లక్షల రూపాయలు అంటే మంచి ఆఫర్ అండి. అది కూడా నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉండే బిల్ బిట్ అనమాట ఇది. సో నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే బాగా రేర్గా దొరుకుతుందండి. So forty feet roads, north east corner bit, రెండు వందల అరవై ఆరు గజాలు, చిన్న బడ్జెట్, కేవలం ముప్పై ఆరు లక్షల రూపాయలు కాబట్టి ఎవరైనా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా చిన్న బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారా, ఇది ఒక మంచి ఆఫర్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మన గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో పుల్లటిగుంట పేర్లచర్ల మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉండే కొర్నెపాడు, మన వట్టిచెరుకు మండలం వస్తుందండి. సో ఈ కొర్నెపాడు విలేజ్లో మనకి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అనమాట. ఇది రెసిడెన్షియల్ అండ్ ఇండస్ట్రియల్ ల్యాండ్ కింద వస్తుంది. ఇక్కడ ఆరు ఎకరాల డెబ్బై సెంట్ల ల్యాండ్ అనమాట. సో ఆరు ఎకరాల డెబ్బై సెంట్ల ల్యాండ్ అంటే డెఫినెట్గా ఇక్కడ ఏడు కోట్లు ఉంటుందండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో ఆఫర్ సేల్ అనమాట, కేవలం నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలండి. సో మనకి సగానికి సగం తక్కువ రేటు, అంటే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంటేజ్ తగ్గుతుంది కాబట్టి సో ఇది ఆఫర్ ఆఫర్ రేట్ అని చెప్తున్నాను నేను. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆరు ఎకరాల డెబ్బై సెంట్లు అంటే దీన్ని ఇక్కడ మనం ఒక ఇండస్ట్రీ ప్రాపర్టీగా కానీ లేదంటే కనుక వెంచర్ ఫ్లాట్స్గా కానీ చేయడానికి చాలా చాలా బాగుంటుందండి. ఎవరైతే బిల్డర్స్ ఉంటారో, వెంచర్స్ వేయడానికి ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ, మిస్ చేయొద్దండి. చూడండి ఒకసారి, చూసి నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. మరొకసారి చెప్తున్నానండి, చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్లనే ఈ ప్రాపర్టీస్ని మిస్ అవుతున్నారు. సో మీరు ఆ మిస్టేక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మాకు ఆంధ్ర రాజధాని, Raza property, Guntur auction properties ఈ విధంగా మూడు ఛానల్స్ అయితే ఉన్నాయి. గుంటూరుకు సంబంధించి ఆక్షన్ ప్రాపర్టీస్ చూసేవారైతే ప్రత్యేకంగా గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీని, ఆంధ్ర రాజధానిని ఫాలో అవుతుండండి. ఆ ఛానల్ లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు చిలకలూరుపేట, అంటే మన Chennai national highway Guntur city నుంచి సుమారుగా పదకొండు కిలోమీటర్ల దూరంలో అండి. సో మన ఈ నేషనల్ హైవేలో ఈనాడు ఆఫీస్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మీకు పొత్తూరమ్మ ఆలయం, సో ఇది ఫేమస్ అండి. సో ఇక్కడ పొత్తూరు విలేజ్లో మనకి ఆరు వేల నాలుగు వందల పద్దెనిమిది గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. సో ఇంత పెద్ద ల్యాండ్ మనకి ఊరికి దగ్గరలో కేవలం మూడు కోట్ల నలభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పదకొండు కిలోమీటర్లు, నేషనల్ హైవే నుంచి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. ఇది గుంటూరు సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి ఎవరైతే గుంటూరు సిటీకి దగ్గరలో, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో పెద్ద ల్యాండ్ కావాలి, తక్కువ బడ్జెట్లో ఇళ్లకి దగ్గరలో ఉండాలనుకునే వాళ్ళు ఈ ప్రాపర్టీని చూడండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది ఇక్కడ మీరు.
సో ఇక్కడ ఊరు కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి, సో ఈ సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ వీడియోలు అయితే చేస్తున్నాం. ప్రత్యేకంగా విజయవాడకు సంబంధించి విజయవాడ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా విజయవాడ డైరెక్ట్ సేల్ సంబంధించి సపరేట్ సపరేట్గా మాకు ఛానల్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా విజయవాడకు సంబంధించి మీకు Raza property అనేది ఫేమస్ కాబట్టి ఈ Raza property channel కూడా ఫాలో అవ్వచ్చండి. సో ఈ ఛానల్లో ఏ ఛానల్ మీరు ఫాలో అయినా కూడా మా కాంటాక్ట్ నెంబర్ అయితే సేమ్ ఒకటే ఉంటుంది కాబట్టి మీరు మా కాంటాక్ట్ నెంబర్ని ఎప్పుడూ కూడా టచ్లో ఉండండి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.